Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్య వేద శ్రేణుకుమార్ని. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వాస్తు ధర్మం ప్రకారం కట్టుకోవాలి అనుకునేటప్పుడు ఎక్కువగా శుద్ధ ప్రాచి కట్టుకోవాలి, లేదా ఈశ ప్రాచి కట్టుకోవాలి, లేదా ఆగ్నేయ ప్రాచి కట్టుకోవాలి అనేటటువంటి మాటలు ఎక్కువ మంది ఈ స్థాపత్య వేదానికి సంబంధించినటువంటి వాస్తు చెప్పేవాళ్ళు మాట్లాడుతున్నారు. దీని మీద కొంత కుతూహలం కూడా ఉంది కన్జ్యూమర్స్కి, అంటే ప్రజలకి అసలు ఏంటి అనేది. అందువల్ల నేను చాలా టెక్నికల్గా అసలు ఏంటి ఈ శుద్ధ ప్రాచి, ఈశ ప్రాచి, ఆగ్నేయ ప్రాచి అనేటటువంటి విషయాల గురించి ఒక అవగాహన తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎనర్జీ పాయింట్ ఆఫ్ వ్యూలో మన ఇల్లు అనేది భూమి మీద మనం కట్టుకుంటాము, అది మనందరికీ తెలుసు. మనం ఏదో ఒక వీధి ఉంటుంది, లేదా పెద్ద స్థలం ఉన్నప్పుడు అందులో ఎక్కడో చోట కట్టుకుంటాం. మనం ఒక వీధిని ఫాలో అయ్యి కట్టుకుని మనం చేసేటప్పుడు ఆ వీధి ఉన్నటువంటి సిచ్యుయేషన్ బట్టి మన ఇల్లు తూర్పు ముఖంగా ఉంటుందా, ఉత్తర ముఖంగా ఉంటుందా, దక్షిణ ముఖంగా ఉంటుందా, ఇలాగ ప్రతీది మనం దేని బట్టి లెక్కేస్తామండి? వీధిని బట్టి లెక్కేస్తాం మనం. కానీ వీధులు నిజంగా మరి దిక్కులకు ఉన్నాయో లేదో మనకు తెలుసా? తెలీదు. అందాజుగా అంటే అంచనాగా అది తూర్పు అనుకుంటాం మనం. కానీ తూర్పు అని అనుకునేటప్పుడు అది తూర్పు వీధిగా ఉందో లేదో మనకు తెలియదు కదా. సో వాస్తుశాస్త్రంలో ఏం చెప్తుందంటే నిక్కచ్చిగా భౌగోళికమైనటువంటి దిక్కులు అంటాం అనమాట. అంటే కంపాస్తో చూసే దిక్కులు కాకుండా నిక్కచ్చిగా తూర్పు అంటే తూర్పుకి కట్టుకుంటే, నిక్కచ్చిగా దక్షిణం అంటే దక్షిణానికి కట్టుకుంటే, ఆ రకంగా కట్టుకోవడం వల్ల ఎర్త్ యొక్క ఎనర్జీస్ ఇల్లు చాలా శక్తివంతంగా తయారవుతుంది తీసుకోరనమాట. అంటే ఎర్త్ యొక్క భూమి ఉపరితలం మీద ఫ్లో అవుతున్నటువంటి ఎర్త్ ఎనర్జీని ఇల్లు ఒడిసి పట్టుకుంటుంది అనమాట. అందువల్ల చాలా శక్తివంతంగా ఆ ఇంటి లోపల ఎనర్జీ జమ కొడుతుంది అనమాట. అది మన మీద పనిచేస్తుంది. అదే రకంగా ఈశప్రాచి అన్నప్పుడు ఏంటంటే ఈ యొక్క నిర్వచనం నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో దాన్ని కొంచెం లెస్ చేసాం. ఆగ్నేయ ప్రాచి అన్నప్పుడు ఏంటంటే అది టూ మచ్ ఎనర్జీ తీసుకుంటుందని, ఎనర్జీ టూ మచ్ పోటెంట్గా ఉంటుంది, అంటే అవసరానికి మించి. సో ఆ నెగిటివిటీ అనేది ఏ రకంగా చెప్పారంటే అవసరం లేని అంత శక్తి అనేది ఆగ్నేయ ప్రాచి ద్వారా తీసుకోవడం వల్ల ఒక అశాంతిగా ఉంటాడు ఆ ఇంట్లో మనిషి. ఎందుకంటే మన సోల్ అనేది గ్రహిస్తుంది, ఆ ఎనర్జీ ఏదైతే ఉందో సోల్ని కాన్ఫిగర్ చేస్తుంది. సోల్కి సూతింగ్ ఎఫెక్ట్ ఇచ్చేటటువంటి దాన్ని ఎంచుకోమని చెప్పడం జరిగిందనమాట. ఈ రకంగా ఇప్పుడు పిరమిడ్స్ మనం తీసుకున్నాం అనుకోండి, పిరమిడ్స్ అనేవి శుద్ధ ప్రాచి కట్టారు. అంటే మీకు ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను నేను.
అదే రకంగా ఒక తాజ్మహల్ తీసుకోండి, అది కూడా శుద్ధ ప్రాచికే కట్టారు. ఒక తిరుమల తిరుపతి తీసుకున్నాం అనుకోండి, ఒక ఈశ ప్రాచి కట్టారు. కాదు కొంచెం ఎక్కువ డిగ్రీస్ ఉంటుంది, ఒక సెవెన్ సెవెన్ డిగ్రీస్ తక్కువ కాకుండా ఈశాన్యాన్ని తిప్పారు. అంటే తూర్పు ముఖంగా ఉన్న బిల్డింగ్ని ఈశాన్యం పక్కకి డిఫ్లెక్ట్ చేశారనమాట. శ్రీరంగం అనేది తీసుకున్నప్పుడు చాలా మైన్యూట్గా ఒక one degree one point five degree ఈశప్రాచికే తిరిగి ఉంటుంది అనమాట. కొన్ని దేవాలయాలు అది ఉద్దేశపూర్వకంగా చేశారా, దాంట్లో ఏమైనా పర్పస్ ఉందా అనేది ఇంకా it's subject to the research. Tiruvannamalai Swami ఉన్నారు. తిరువన్నామలైలో ఉన్నటువంటి ఆ యొక్క శివాలయం ఏదైతే ఉందో అది ఆగ్నేయ ప్రాచి తిరిగి ఉంటుంది. ఇప్పుడు యాదాద్రిలో కూడా కొత్తగా నిర్మింపజేశారు కేసీఆర్ గారి హయాంలో, అది కూడా ఆగ్నేయ ప్రాచికే ఉంది. కొత్తగా స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి గుడి అని భువనగిరి దగ్గర అక్కడ సంథింగ్ కట్టారు, అది కూడా యాదా అది కూడా ఆగ్నేయ ప్రాచికే కట్టారు. అంటే ఆ కట్టేటటువంటి స్థపతి తను ఏ రకమైన నిర్వచనాన్ని, ఏ రకమైనటువంటి ఎనర్జీని అక్కడ క్రియేట్ చేయాలనుకుంటున్నాడు అనేది అతని మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఖచ్చితంగా మనం చూసినప్పుడు శుద్ధప్రాచిక ఉన్నటువంటి స్పేసెస్, అది టెంపుల్సే కావచ్చు, ఇల్లే కావచ్చు, లేదా ఈశప్రాచిగా తిరిగినటివి భక్తుల్ని విపరీతంగా ఆకర్షిస్తున్నాయి అన్నమాట. చాలామంది మహాదేవాలయాల కింద, మహామాన్యుమెంట్స్ కింద అవి చలామణి అవుతున్నాయి. ఈ ఆగ్నేయ ప్రాచిగా ఉన్నవి కాలానుగుణంగా తమ యొక్క ప్రభావాన్ని కోల్పోతున్నట్టు చాలా లెస్సర్గా, చాలా తక్కువ మంది భక్తుల్ని అవి అట్రాక్ట్ చేస్తున్నాయి అన్నమాట. సో కాలానుగుణంగానే మాట ఎందుకన్నానంటే, తిరుమల ఉన్నంత రద్దీగా, ఒక శ్రీరంగం ఉన్నంత రద్దీ రద్దీగా ఒక తిరువన్నామలై అనేది ఉండకపోవచ్చు. యాదాద్రి కూడా ఈ మధ్యకాలంలోనే కట్టారు కాబట్టి దాని పరిస్థితి ఓ పది పదిహేను ఏళ్ళకి కానీ తెలియదు. మనం దేన్ని కామెంట్ చేయరాదు, ఎందుకంటే మనం క్రియేట్ చేసే ఎనర్జీనే అది డిసైడ్ చేస్తుంది. ఆ సమ్మోహన శక్తి ఆ యొక్క కన్స్ట్రక్షన్స్ కలిగి ఉండాలని. ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఈ యొక్క నిర్వచనాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. స్పిరిచువల్, మెటీరియలిస్ట్ రెండు రకాలు ఉంటుంది అనమాట. అంటే మనం ఒక ఒక వ్యక్తిగా, ఒక కుటుంబంగా మనం కట్టుకునే ఇల్లులన్నీ ఏంటంటే ఒక రెసిడెన్షియల్ యూనిట్స్ అని మనం అనుకున్నప్పుడు మనం సంసారం చేసేటటువంటి గృహాలు అనమాట. యాక్చువల్గా ఈ యొక్క సంసారం అనేది చేసేటప్పుడు ధర్మార్థ కామ మోక్షాలని మనం అచీవ్ చేయాలని చెప్పి చెప్పినప్పుడు మనకి మెటీరియలిస్టిక్ వెల్త్ కావాలి, పూర్తిగా స్పిరిచువల్ అంటే కాదు. అందువల్ల ఆ రకమైనటువంటి మెటీరియలిస్టిక్ ఆస్తులు, అటువంటి మానసిక తీరు డెవలప్ అవ్వాలి కాబట్టి ఈసప్రాచికి కొంచెం తిప్పుతాం అనమాట. అంటే ఎగ్జాక్ట్గా దిక్కులు కట్టామండి అంటే సో ఆల్మోస్ట్ ఒక స్పిరిచువల్గా ఆ బిల్డింగ్ అనేది ఉంటుందన్నమాట, ఒక స్పిరిచువలిస్టిక్గా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం మెటీరియలిస్టిక్ కూడా దాన్ని కలుపుతారు కొంత. అందుకే ఇసుమంతైన ఈశప్రాచకి ఈశాన్యాన్ని తిప్పడంలో ఉద్దేశం ఏంటంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ స్పిరిచువల్ ఇది ఉండాలి, ఒక ఫైవ్ పర్సెంట్ మెటీరియలిస్టిక్ ఉండాలి అనే ఉద్దేశంతో కొంచెమైనా తిప్పండి అని చెప్పి చెప్తారు. కాకపోతే అది కాలానుగుణంగా ఏంటంటే ఈశాన్యాలు పెంచడం అనేది అది మిస్ఇంటర్ప్రిటెడ్ తెలుసుకున్నారనమాట. సో ఇది ఎనర్జీ పాయింట్ ఆఫ్ వ్యూ. అందువల్ల అవకాశం ఉన్నంత వరకు అందరూ ఇసప్రాచికి శుద్ధప్రాచి కట్టుకోండి. ఇంకేదైనా ఉంటే ఎక్స్పర్ట్స్ వచ్చి కన్సిడర్ చేయాలి. ఓకేనా? Thank you very much.